ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక విషయం తెలియపరచాలనుకుంటూ ఉన్నా. అదేమిటి అంటే, ముందుగా నేను ప్లే చేయబోతున్నటువంటి ఈ వీడియో ఒకసారి వినండి మీరు. సనాతన గోపి అనేటువంటి వాడు మరియమ్మ తల్లిని ఎంతగా దూషిస్తున్నాడో ఈ వీడియోలో వినండి ఒకసారి.
నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, పరిశుద్ధాత్మ నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, ఒప్పుకోవట్లేదు ఆయన.
ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే. ఇప్పుడు సాతాను సంబంధులు కదండి వీళ్ళు, అందువల్ల ఒప్పుకోరు. ఇప్పుడు దేవుని వాక్యం, దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీడు ఆహ్వానించాలి. మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని.
విన్నారు కదా, షాలేం రాజు గారు మల్లెపూల గురించి హిందూ స్త్రీలని అవమానపరిచాడు అని వాగుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాగా గమనించండి. షాలేం రాజు గారు సంఘంలో తన సంఘంలో తన బిడ్డలకు చెప్పుకుంటూ ఉన్నాడు, లోకస్తుల వలె ఉండకూడదు, చర్చికి వచ్చే వాళ్ళలో కొంతమంది పవిత్రత కలిగి జాగ్రత్తగా బ్రతికే వాళ్ళు ఉంటారు, దైవ భక్తి కలిగి నడుచుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. చర్చికి వచ్చే వాళ్ళలోనే కొంతమంది అక్రమంగా జీవించే వాళ్ళు వస్తూ ఉంటారు ఒక్కోసారి. అంటే ఎదురు వారిని ఆకర్షించాలని పూలు పెట్టుకోవాలి, తగుమాత్రం పెట్టుకుంటే ఎవరికి ఆకర్షణ ఉండదు, సింపుల్గా ఉంటుంది. కానీ ఎదుటి వారిని ఆకర్షించాలని పెద్ద పెద్దగా వాటిని ఎక్స్పోజ్ చేయాలన్న విధంగా పెట్టుకొని వస్తే అది ఇతరులకి అభ్యంతరకరంగా ఉంటుంది. రోడ్డు మీద వెళ్ళేవారు నిన్ను చూసి భక్తి కలిగిన వారు అనుకోవాలి కానీ వేరే విధంగా అనుకోకూడదు అన్నటువంటి భావంతో ఆయన చెప్పినటువంటి మాటను, ఇది సంఘంలో చెబుతున్నటువంటి మాట. నూతనంగా వచ్చే వాళ్ళు విశ్వాసులకు కూడా మీరు పెట్టుకోవద్దని కాదు చెప్పింది, తగు మాత్రం పెట్టుకోవాలి కానీ ఎదుటి వారిని ఆకర్షించే విధంగా పెట్టుకోకూడదు. కుటుంబంలో నీ భర్త వరకే పరిమితం కానీ నీ దృష్టి ఎవరి మీద కూడా పడకూడదు అని మంచిని నేర్పుతున్నాడు. ఈ బయట ఉన్నటువంటి హిందువులు ఇది గమనించండి, హిందువులందరూ కూడా చాలా చక్కగా అర్థం చేసుకోగలిగినటువంటి మనసు ఉంటుంది. కానీ మత ఉన్మాద కుక్కలు కొన్ని ఉన్నాయి, ఏ పొద్దు కూడా రెచ్చగొట్టి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పేసి క్రైస్తవుల్ని తక్కువగా చూపించాలని, భ్రష్టు పట్టించాలని చూసేటువంటి కొన్ని మత ఉన్మాద కుక్కలు ఉన్నాయి. చాలామంది వీళ్ళ మాటలు విని పాపం పొరపాటు పడి ముందు మాట్లాడుతున్నారు, తర్వాత అర్థం చేసుకొని నిజమే అసలు వీళ్ళ భాగోతాలు బయటపడిన తర్వాత, వీళ్ళ చరిత్రలు వీళ్ళ అన్న మాటలు బయటపడిన తర్వాత హిందూ సమాజం వీళ్ళని చీకొడుతుంది. నిజంగా వీళ్ళు ఇంత దౌర్భాగ్యుల, ఈ పనికి మాలిన వాళ్ళందరూ కూడా మళ్ళీ నీతులు చెప్పేవాళ్ళ ధర్మం పేరిట అని చెప్పేసి హిందూ సమాజం కూడా వాళ్ళని చీకొడుతుందండి.
కరుణాకర్ అనేవాడు, లలిత్ కుమార్ అనేవాడు, ఈ సనాతన గోపి, హమారా ప్రసాదు, ఇట్లా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ పొద్దున్న లేచిన దగ్గర నుంచి క్రైస్తవం మీద పడి అడవటమే. మరి స్త్రీలను గౌరవిస్తామని చెప్పేటువంటి వీళ్ళు మరియ తల్లి స్త్రీ కాదా? మరియ స్త్రీ కాదా? మరి ఎంతోమంది స్త్రీలను అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఎంత అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారో మీరు విన్నారు కదా. వీళ్ళందరూ, వీడంటాడు కరుణాకర్ సుగుణ అనేవాడు, యేసు ప్రభు అంట క్రైస్తవుల భార్యలను వాడికి అప్పచెప్పాలంట, పాస్టర్ల భార్యలను వాడికి అప్పచెప్పాలంట. ఎరా ఒళ్ళు కొవ్వెక్కి మదమెక్కి కొట్టుకుంటున్నావా? మొత్తం అసలు లేకుండా చేస్తారు, మగతనమే లేకుండా చేస్తారు. స్త్రీలు కనుక తలుచుకున్నావంటే తొక్కి పెట్టి నారదీస్తారు. నువ్వు మాట్లాడిన మాట ఎంత దారుణమైంది. పూలు గురించి సంఘంతో చెప్పిన మాట తీసుకెళ్ళి మొత్తానికి ఆపాదించుకొని మాట్లాడుతున్నావా? అందులో ఏముందిరా తప్పు? అందులో ఏముంది తప్పు? ఈ లలిత్ కుమార్ అనేవాడు, అరే మీ చిల్లర వేషాలన్నీ అందరికీ తెలుసు, చిల్లర వేషాలు అందరికీ తెలుసు, రంగురాళ్ళ దగ్గర దొరికిపోయారు. ఆ భారత వర్ష అనేవాడు నువ్వు. ఎప్పుడైనా పాస్టర్ షాలేం రాజు గారు తండ్రి సన్నిధి మినిస్ట్రీలో మీ పేర్లు ఎత్తిపెట్టి మీ గురించి వీడియోలు చేశాడా? మీ గురించి మాట్లాడా? పేరు ఎత్తిపెట్టి మాట్లాడా? కావాలని కదిలించి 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 ఆయన పేరు పదే పదే ఎలాగైనా సరే డిమోట్ చేయాలని చెప్పేసి మీరు ప్రయత్నం చేసి చివరికి ఇప్పుడు మీరు అడ్డంగా దొరికిపోయారు. మీ మీ సంగతులు మొత్తం కూడా యావత్ ప్రపంచం చూస్తుంది, హిందూ సమాజం చూస్తుంది. మీరు హిందూ సమాజాన్ని ఉద్ధరించడానికి కాదు, హిందూ సమాజానికి అవమానం తెచ్చేలాగా మీ మాటలు వ్యాఖ్యలు ఉన్నాయి. సోషల్ మీడియా మొత్తం వైరల్ అవుతున్నాయి. షాలేం రాజు గారు ఏమన్నారా మీ గురించి? ఏమైనా మాట్లాడారా? ఆయన మాట్లాడేటువంటి మాటలు గౌరవనీయతగా ఉంటాయి. ఎదుటి వ్యక్తికి ప్రోత్సాహకరంగా ఆత్మీయతలో నిలబెట్టడానికి సంఘంలో మాట్లాడతాడు. లోకస్తుల వల్లే ఉండొద్దనే దానికి బజార్కి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎలాగుంటారంటే ఎదుటి వారిని ఆకర్షించాలని పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఆ సందర్భంలో అన్నారు కానీ హిందూ స్త్రీల గురించి అన్నాడా? హిందూ అని పలికాడా? ముస్లిం అని పలికాడా? బజార్లో జనాలను ఆకర్షించడానికి నువ్వు ఎలా పడితే అలా వెళ్ళొద్దు. నీ అందము ఏదైనా ఉందంటే పూలు పెట్టుకున్నా కానీ ఏదన్నా కానీ నీ భర్తను ఆకర్షించాలన్న ఉద్దేశంతో మాట్లాడితే ఏ విధంగా తీసుకెళ్తున్నారా మీరంతా? దానికి తోడు టీవీ ఛానళ్ళు, అసలు మీరు చదువుకున్న వాళ్ళ మూర్ఖులరా? మూర్ఖుల్లాగా అసలు ఆ విషయాన్ని అర్థం చేసుకోరా? విషయాన్ని అర్థం చేసుకొని దాన్ని ఎలా దాన్ని ప్రజలకి అందరికీ మత సామరస్యత కలిగించే విధంగా మాట్లాడాలో తెలియదా టీవీ ఛానళ్ళకి? ఒక విద్వేషాన్ని నూరిపోస్తూ మీరందరూ కూడా మతోన్మాదులకు అమ్ముడుపోయినటువంటి ఛానల్స్, మత ఉన్మాదులకు అమ్ముడుపోయినటువంటి ఛానల్స్ కాబట్టి ఈ విధంగా మాట్లాడుతున్నారు. అసలు విషయాన్ని పరీక్షించి ఆలోచించి దాన్ని అందరికీ నచ్చజెప్పేలాగా ఉండాలి కానీ విద్వేషాన్ని నూరిపోస్తారా? ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరూ కూడా భ్రష్టు పడతారండి, దేవుడు ఊరుకోడు. అంతేకాదు, కొంతమంది స్త్రీలు కూడా మరియమాతను గురించి చాలా దారుణంగా మాట్లాడారు. హిందూ స్త్రీ అయినటువంటి పార్వతి అయినటువంటి ఆమె కూడా దారుణంగా, రాధా మనోహర్ దాసు, ఇవన్నీ వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఖచ్చితంగా వీటన్నిటి మీద మేము కేసులు పెడతాం. మరియ తల్లి మీద దూషించారు, కేసులు పెడుతున్నాం, పెడతాం కూడా, కంప్లైంట్లు చేస్తాం. ఎందుకంటే మీరు చేసినటువంటి మరియ తల్లిని దూషించారు. మేము ఆరాధించేటువంటి యేసు దేవుడుగా తలిచేటువంటి మరియ తల్లిని మేము గౌరవిస్తాం. తల్లిని మీరు అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా స్త్రీ జాతికి అవమానం కలిగే విధంగా ఎంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారో ఈ మాటలన్నీ కూడా సోషల్ మీడియాలో అందరూ వింటూ ఉన్నారు. ఈరోజు చెప్తున్నా, క్రైస్తవులే కదా తొక్కి పెట్టచ్చు, మనం ఏం చేసినా పడుంటారని చెప్పి అనుకుంటున్నారేమో. ఊరుకునేది లేదు. ఇప్పటి వరకు అన్యుల రక్షణ కోసం కాస్త వాళ్ళు దేవుని గురించి ఆలోచిస్తారని చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ వస్తే ఈరోజు బురద జల్లుతాక ప్రయత్నం చేస్తారా? మేము వారిని దూషించినట్టుగా, హిందువులను దూషించినట్టుగా చేస్తారా? మైండ్ ఉందా, దొబ్బిందా? చర్చికి హిందువులు వస్తారు, ముస్లిమ్స్ వస్తారు, క్రైస్తవులు వస్తారు, అనేక మంది వస్తారు. ఆయన చెప్పేటువంటి మాటలు విని ఆదరించబడి జీవితాలు మార్చుకొని, రకరకాల జీవితాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా మార్చుకొని ఈరోజు దేవునికి సాక్షిగా నిలబడుతున్నారు. ఎలా కరుణాకరు, షాలేం రాజు గారి పని పడతావా? నీకు మూడింది. నువ్వు ఒక మాట, మీరు ఒక మాట మాట్లాడితేనే ఇంతమంది ప్రజలు స్పందించారు. ఆయన జోలికి వస్తావా? జనం చూస్తూ ఊరుకుంటారు అనుకున్నావా? నీలాంటి నీచుడిని ఎలా బుద్ధి చెప్పాలో జనాలకు తెలుసు. నీలాంటి నీచులకు ఎలా బుద్ధి చెప్పాలో ప్రజలకు తెలుసు. నోరు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇష్టం నోరుంది కదా అని చెప్పి ఒక్కొక్కడు మాటలు మాట్లాడారంటే దేవుడు మీ ఈపులు బద్దలు కొడతాడు, తగిన శిక్ష వేస్తాడు ఖచ్చితంగా, చూస్తూ ఊరుకోడు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి చూస్తున్నటువంటి ఈ వీడియో చూస్తున్నటువంటి హైందవ సహోదరులారా, ఎప్పుడూ కూడా దైవజనుడు షాలేం రాజన్న ఎవరిని కించపరిచి మాట్లాడలేదు. వాస్తవాన్ని ఎదుటివారికి తెలియపరచాలని ఆయన తెలియపరిచినా కూడా యేసు ప్రభుని మీకు పరిచయం చేయటానికి కొన్ని ఆధారాలతో చూపించాడు. కానీ ఎప్పుడు కూడా ఏ దేవిని ఏ దేవతను కించపరిచి మాట్లాడలేదు. మీరు ఆలోచిస్తారని చెప్పి తెలియపరిచాడు. అంతేకాదు, మీ మార్పు కోసం మీరు కూడా సృష్టికర్తను తెలుసుకుంటారని మాట్లాడాడు. కానీ ఏ స్త్రీని కూడా ఎప్పుడూ కించపరిచి మాట్లాడలేదు, అవమానపరిచి మాట్లాడలేదు. ఈ మత ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో, ఈ కరాటి కళ్యాణి అనే అనే స్త్రీ శివశక్తి భాగవతం మొత్తం బయటపెట్టింది.
పబ్లిక్గా మాట్లాడింది, ఆమెను టార్గెట్ చేశారు. మరి ఆమె స్త్రీనేగా, ఆమెను టార్గెట్ చేసి వాళ్ళ బ్యాచ్తో దూషణకరంగా మాట్లాడిచ్చారు. ఎన్ని రకాలుగా ఈ లలిత్ కుమార్ అనేవాడు కానీ, లలిత్ కుమార్ హమారా ప్రసాద్ కలిసి వాళ్ళిద్దరూ నేషనల్ ట్యాగ్ ముందు పెట్టుకొని, ఏమండి జాతీయ జెండా ఉంది అక్కడ ఎదురుగా, గుడారాల పండుగల్లో ఏం చేయాలో కిస్సు పెట్టుకోండి అని చెప్పేసి మాట్లాడుతూ మేరీ గురించి భయంకరంగా మాట్లాడుతున్నారు. జాతీయ జెండా ముందు పెట్టుకొని, జాతీయ జెండా, మరి స్త్రీలను గౌరవిస్తున్నారా మీరు? స్త్రీలను గౌరవిస్తున్నారా మీరు? జాతీయ జెండా ఎదురు పెట్టుకొని స్త్రీల గురించి అసభ్యంగా మాట్లాడిన మీరు పతితులరా ఇప్పుడు మాట్లాడుతున్నారా? తాట తీస్తారా ఒక్కొక్కరు నీకు. ఇండియన్స్, భారతీయులు అందరూ కూడా ఇండియన్స్, అందరం ఇండియన్స్, భారతీయులం, అది గుర్తుపెట్టుకో. పెట్టుకొని నువ్వు కూడా గౌరవించాలి. ఎదుటివారు గౌరవించాలంటే ఎదుటివారు గౌరవిస్తున్నారు, నువ్వే తృణీకరించి స్త్రీలను అగౌరవపరిచి మాట్లాడుతున్నావు. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, డౌన్లోడ్ చేస్తున్నాయి. మీ జీవితాలు, మీ బ్రతుకులు అన్నీ కూడా బయట పెడుతూనే ఉంటాం. ఎందుకంటే మీరు మా ఆత్మీయ దైవజనుడు షాలేమన్న ఎవ్వరి జోలికి వెళ్లకుండా తన వంతు తాను సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ వాక్యం చెబుతూ ఆయన పనులు ఆయన ఉంటే మీరు కదిలించారు. ఇంకెవరిని వదిలిపెట్టే పని లేదు. భయం లేదురా రే, మీరే మీరు మిమ్మల్ని చూసి భయపడతారనుకుంటున్నారా? ఎంట్రుక ఎంట్రుకతో సమానం, లెక్క చేయం ఎవడు కూడా. ఇవన్నీ చూసి వచ్చినవే, ఇవన్నీ లెక్క చేయం, ఎంట్రుకతో సమానం. మీరు చూస్తుండండి, ఖచ్చితంగా బుద్ధి చెప్పడం జరుగుతుంది. క్రైస్తవ సమాజమా మేలుకోండి. వీళ్ళందరూ కూడా ఇంతగా దాడి చేసి మాట్లాడుతూ ఉంటే, మరియమ్మ తల్లిని దూషిస్తూ ఉంటే, ఇన్ని వినబడుతున్నా కూడా స్పందన లేని కుష్టు రోగులు లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకా కదలిక ఉండదు కదా, పక్షవాతం వచ్చిన వాళ్ళలాగా కదలకుండా వీళ్ళంతగా దూషిస్తుంటే కనీసం ప్రశ్నించేటువంటి ధైర్యం కూడా లేనటువంటి క్రైస్తవులు కొంతమంది ఉన్నారు. పూల దగ్గర క్లారిటీ వచ్చేసింది అందరికీ, ఏ ఉద్దేశంతో మాట్లాడాడో ఎవరికి చెప్పారో తెలుసు. కానీ మీడియా ఛానళ్ళు కావాలని డబ్బులు కమ్ముడిపోయి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా వింటున్నారు. ఆ వీడియో మొదట పెట్టిన వీడియో ఒకసారి వినండి, ఎంత సనాతన గోపి అనేవాడు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు. ఇంకా వీళ్ళందరి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, కంప్లైంట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. క్రైస్తవులారా స్పందించండి, ఏకం కండి. నాకెందుకులే అనుకుంటే రేపు నీ దగ్గర కూడా వస్తుంది. ఖచ్చితంగా అందరూ స్పందించండి. ఇప్పటికి కొంతమంది సానుకూలంగా స్పందించారు క్రైస్తవులు. షాలేం రాజన్న చెప్పినటువంటి మాటలు ఎక్కడా తప్పు లేదని చెప్పి కొంతమంది స్పందించారు. వాళ్ళందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నా. మిగతా వాళ్ళు కూడా స్పందించి వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడండి, అంతేగాని గుంట నక్కల్లాగా ప్రవర్తించద్దు ఎవరు కూడా. ఇది అడ్డు పెట్టుకొని గుంట నక్కల్లా ఫామ్ అవుదామని చెప్పేసి, ఆ సందు దొరికింది కదా అని చెప్పేసి వెళ్ళటానికి చూస్తున్నారు. ఇక్కడ ఏం దొరకలా.
ప్రయత్నాలు చేస్తున్నారు, దొరకల. షాలేం రాజు గారు మాట్లాడిన స్టాండ్ ఏదైతే ఉందో ఇప్పటి వరకు అదంతా కూడా అదే స్టాండ్ మీద ఉన్నాం. ఆయన తప్పుగా మాట్లాడాలా, హిందువుల గురించి మాట్లాడాలా, ముస్లిమ్స్ గురించి మాట్లాడాలా, క్రైస్తవుల్లో అలంకరణ ఎలా ఉండాలి, ఎంత హద్దుల్లో ఉండాలి అనేటువంటి విషయం మాట్లాడాడు. ఇది క్లారిటీ. ఈ స్టాండ్ మీదే మేము ఉన్నాం. ఎక్కడ కూడా ఆయన తప్పు పట్టాల్సిన పని లేదు. ఆయన మాట్లాడలేదు, మాట్లాడలేదు, మాట్లాడలేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి అందరికీ ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. విషయాన్ని స్పందించి క్రైస్తవులంతా ఏకంగా అండి. ఒకవేళ బోధలు, రకరకాల బోధలు, డినామినేషన్లు తేడాలు ఉండొచ్చు, కానీ యూనిటీగా వచ్చేసరికి అందరూ కలిసికట్టుగా ఉంటేనే క్రైస్తవ్యం ముందుకెళ్తుంది. లేకపోతే రాబోతున్న పరిస్థితులు అందరూ కూడా మరి భిన్న విధాలుగా పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నా. అందరికీ వందనాలు. Praise Lord.